ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వం తెగింపు చర్యలపై విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు కెకె రాజు హెచ్చరించారు. గురుద్వారా జంక్షన్ నుండి సీతమ్మధార ఎంఆర్ కార్యాలయం వరకు ద్విచక్ర వాహనాలతో భారీగా ర్యాలీ చేపట్టారు. ysjagan పిలుపు మేరకు విశాఖలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టి అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కెకె రాజు మాట్లాడుతూ ఉన్న వైద్యాన్ని కూటమి ప్రభుత్వం పేదవాళ్లకు అందించే ప్రయత్నం చేయకపోగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్న తీసుకొని వచ్చిన కళాశాలను ఆ కళాశాలలకు అనుబంధంగా పనిచేస్తున్న జిల్లా ఆసుపత్రులను బెదిరించి ప్రైవేటీకరణ చేస్తుందని ధ్వజమెత్తారు. ఇది రాజ్యాంగ విరుద్ధమైన పరిపాలనగా అభివర్ణించారు. ప్రైవేటీకరణ వైపు పరుగులు తీస్తున్న ఈ ప్రభుత్వానిది బాహి బాధిత రాహిత్యమే అని వారు తెలియజేశారు.
ఈ కార్యక్రమం నూట డెబ్బై నియోజకవర్గం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే కార్యక్రమం జరుగుతుందో దీంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ చేసే పెద్ద తప్పిదం ఏంటంటే ఆల్రెడీ పదిహేడు కాలేజీలు శాంక్షన్ అయిన కాలేజీలు ఆల్రెడీ ఏడు కాలేజీలు కంప్లీట్ అయినాయి. మిగిలిన పది కాలేజీలు కూడా వర్క్ కొన్ని సగమైనాయి, కొన్ని ఎక్కువైనాయి, కొన్ని తక్కువైనాయి. అయినా కూడా ఆ కార్యక్రమం అన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఒక ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఆ కూటమి ప్రభుత్వం ఎవరైనా వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకి లబ్ధి చేకూరే విధంగా ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం జరిగింది. ఎప్పుడైతే వైఎస్ఆర్ పార్టీ ఏదైతే తీసుకుని నిర్ణయం తీసుకొని వాళ్ళకి అగెనిస్ట్గా ఏదైతే ప్రయత్నిస్తుందో దానికి ప్రజల మద్దతు వైఎస్ఆర్ పార్టీకి ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజల మద్దతు ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడుతూ మీరు ట్రై చేయండి, మేమందరం వ్యతిరేకిస్తున్నామని చెప్పి కోటి సంతకాలని మేము అన్నాం. కానీ ఇది కోటి కాదు, ఆ ప్రైవేటీకరణ చేసిన దానివల్ల ఎప్పుడైతే పేద విద్యార్థులు ఉన్నారో ఆ విద్యార్థులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మళ్ళీ డాక్టర్ సీటు పడలేరు, వాళ్ళకు న్యాయం జరగదు అనే ఉద్దేశంతో కూడా పేద ప్రజలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఆ పార్టీ ఈ పార్టీ అనే కాదు, పార్టీలకు అతీతంగా కూడా అందరూ కూడా ఈ రోజు రోడ్ల మీదకి ఎక్కి తిరుగుతున్నారంటే మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలు కానీ సీట్లు తీసుకొని వాళ్ళు చదువుకుంటే పేద ప్రజలకు లబ్ధి చేకూరుతుందనే ఉద్దేశంతోనే.